Welcome to Tarot Divine Messages. మిమ్మల్ని సైడ్ చేయాలని, బ్యాక్ స్టాంప్ అయ్యాలని మీ ఫ్యామిలీలో ఒక పర్సన్ చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏంటా ప్లాన్, ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, వాళ్ళని ఎలా కట్ కట్ చేసింది అండ్ మిమ్మల్ని ఎలా ప్రొటెక్ట్ చేసింది, ఓకేనా? ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Angels, higher self, gods please చెప్పండి, ఎవరైతే మన కలెక్టివ్ ఉన్నారో ఆ కలెక్టివ్ని సైడ్ చేయాలని చెప్పి బ్యాక్ స్టాంప్ వేయాలని వాళ్ళ ఫ్యామిలీలో ఒక పర్సన్ చూస్తున్నారంట. ఎస్, మీ మదర్ ఫిగర్ కావచ్చు అండ్ మీరే మదర్ అయి ఉంటే మిమ్మల్ని అండి. పాస్ట్ పర్సన్స్ అండి, అంటే గతం గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళే. అది ఫ్యామిలీ పర్సన్స్ అయి ఉండొచ్చు, టాక్సిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు అండ్ నైబర్స్ అయి ఉండొచ్చు. ఎవరైతే మిమ్మల్ని బాధపడుతున్నారో వాళ్ళేనండి. అండ్ మీ ఫ్యామిలీని మీ ఫ్యామిలీని రివర్స్ చేయాలి, మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారంట. టాక్సిక్గా మాట్లాడడం అండ్ ఏ ఏడ్పించేలా ఏడ్పించేలా మాట్లాడడం, లేదా ఏమంటారు కావాలని గొడవ పెట్టుకొని అందరిలో ఇదిలోకి లాగడం, ఇలాంటివన్నీ చేస్తున్నారంట. పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయని మీకు అవకాశం లేకుండా చేయాలని చెప్పి స్ట్రాంగ్గా రివర్స్ చేయాలనుకున్నారు, కానీ స్ట్రాంగ్గా వాళ్ళకి అవకాశం లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్, ఎవరు వాళ్ళు? మనం ఒరాకిల్స్ కార్డ్స్ ద్వారా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఎవరు వాళ్ళు? ఓకే, పాస్ట్ పర్సన్స్ అని అనుకున్నాం కదా, ఏం చేద్దాం అనుకున్నారు? మన కలెక్టివ్కి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ ఊరు వాళ్ళేనండి, మీ వర్క్ ప్లేస్లో వాళ్ళు, ప్రజెంట్ మీ ఊర్లో ఉన్న వాళ్ళే. జిమ్ కోచ్, టీచర్, సిగ్నిఫికెంట్ అండి. కొంతమంది టీచర్ జాబ్స్ చేస్తున్నారు, కొంతమంది జిమ్ కోచ్లు అయి ఉండొచ్చు. అండ్ ఎమర్జెన్సీ రూమ్, మీ జోలికి వచ్చినందుకు వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారు. Divorced individual, male or female, ఒక డైవర్స్ లేడీ ఆర్ ఫీమేల్ ఉన్నారండి అందులో. రిలాక్స్ రిలాక్స్ అంటున్నారు, ఎందుకంటే వాళ్ళే మీ జోలికి వచ్చినందుకు వాళ్ళే అనారోగ్యం పాలయ్యారు, మీకేం కాలేదు, మీకు మీ డివైన్ ప్రొటెక్ట్ చేసేసింది. మీ ఓల్డ్ హౌస్, ఇంతకుముందు ఓల్డ్ హౌస్ రూమ్స్ షిఫ్ట్ అయ్యే వాళ్ళు ఉంటే పాత ఓన్ ఓల్డ్ హౌస్ వాళ్ళు కూడా అంటానండి కొంతమంది. Be grateful for who you are and what you have. మీరున్నదానికి ఏంజల్స్కి gratitude చూపించండి. మీరు ప్రజెంట్ ఉంటున్న ఇంటికి కావచ్చు, అండ్ మీరు తింటున్న ఫుడ్కి, మీ నేచర్కి, మీ లైఫ్కి, మీకు నేచర్ ఇస్తున్న ప్రతిదానికి గ్రాటిట్యూడ్ అంటే చూపించండి. Thank you angels, thank you for giving me the family and love, support. ఇలా ప్రతిదీ మీ జాబ్ ఇలా మీకు గాడ్ ఇచ్చిన దానికి thanks చూపించండి, గ్రాటిట్యూడ్ చూపించండి, అండ్ మీ దగ్గర ఉన్న దానికి వాల్యూస్ ఇవ్వండి అని చెప్తున్నారండి. అండ్ రెస్పెక్ట్, వాల్యూస్ కాదండి సారీ, రెస్పెక్ట్ ఇవ్వండి అని చెప్తున్నారు. The emperor, కింగ్కి అయితే దారి లేదండి. ఒక పర్సన్ మీ విషయంలో దారి లేదు అతనికి. ఓవర్ బర్డెన్ చేయాలని చూస్తున్నారంట, కానీ చేయలేరండి. ఓవర్ బర్డెన్ చేసి ఆ పర్సన్ సాడ్ చేయలేరు. ఆ పర్సన్కి మన కలెక్టివ్కి ఏంటి ఏంజిల్? టాక్సిక్ పార్ట్నర్ అండి. చాలా వరకు పార్ట్నర్ అండ్ చాలా వరకు పెద్దనాన్న చిన్నాన్న వాళ్ళు అయ్యి ఉండొచ్చు. డాడీ ఫిగర్స్ అండి. వాళ్ళు పెద్దనాన్న అయినా చిన్నాన్న అయినా లేదా చుట్టాల వాళ్ళ పెద్దనాన్న చిన్నాన్న బాబాయ్ వాళ్ళేనండి. ఓకేనా? మీ తలకిందులు, మిమ్మల్ని తలకిందులు చేయాలని లేదా మీ పిల్లల్ని తలకిందులు చేయాలని స్టార్లా ఉన్నారు, బ్యాలెన్స్ అయిపోతున్నారు, ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతున్నారు, అవ్వకూడదు. అండ్ పిల్లలు చాలా హ్యాపీగా జాలీగా ఉన్నారు, మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇప్పుడిప్పుడే చదువు చదువు అయిపోయి జాబులు చేస్తున్నారు చాలామంది. అలాంటి వాళ్ళ గురించి తలకిందులు చేయాలని చేస్తున్నారంట, ఎండ్ చేసేయాలి అని చెప్పి న్యూ బిగినింగ్ చేయడానికి చూస్తున్నారంట. ఎవరైతే హైయెస్ట్ గాడ్ ఉన్నారో మీకు కానీ మీ పిల్లల జోలికి కానీ ఎవరిని రానివ్వరండి. కట్ చేసేసారు వాళ్ళని. పైనుంచి గాడ్ నుంచి అయితే పర్మిషన్ లేదు మీ జోలికి రావడానికి, మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టడానికి, ఏ రకంగా కూడా మేము మిమ్మల్ని ఎండ్ చేయడానికి, డెత్ చేయడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు. ఇది పక్కా, ఇది ఒక సైన్. ఎవరైనా మిమ్మల్ని ఫాలో చేస్తున్నారు లేదంటే కావాలని మిమ్మల్ని ఏదైనా చేయడానికి డార్క్ ఎనర్జీస్ వాడి చంపడానికి చూస్తున్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి చూస్తున్నారు అంటే చూస్తూ ఉండండి, క్షణాలలో వాళ్ళకి రివర్స్ అయిపోతుంది. అండ్ మీకు డివైన్ అనేది మీకు మీకు ప్రొటెక్షన్గా ఉందండి. హైయెస్ట్ గాడ్, మేల్ గాడ్ ప్రొటెక్షన్గా ఉన్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళని ఎవరిని కూడా అలో చేయట్లేదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు? తగలపెడదాం అని అనుకున్నారంటండి మీ ఫ్యామిలీని, కానీ కుదరలేదు. కవరప్, వాళ్ళు మాస్కుల్లో కనిపించకుండా చేద్దాం అనుకున్నారంటే ఇదంతా, కానీ ఎవరు చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని మీకు తెలిసిపోయింది. మీకే కాదండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది. ఒక ఫీమేల్ అండి, ఇందులో ఒక ఫీమేల్ కూడా ఉంది. మీ ఫ్యామిలీని మీ ఫ్యామిలీని తలకిందులు చేయాలని ఒక ఫీమేల్ కూడా చూస్తుందంటండి. ఇంకా చెప్పండి angels. Okay, sick tired double life అండి. తను మీతో చాలా నవ్వుతూ మాట్లాడుతుంది. ఆ అమ్మాయి చాలా నవ్వుతూ మాట్లాడుతుంది, కానీ లోపల మాత్రం ఇన్ అదర్ రిలేషన్షిప్. తను మీ ఫ్యామిలీలోకి రావాలి అనుకుంటుంది. మేల్ అయితే మేల్, ఫీమేల్, మోస్ట్లీ ఫీమేల్. చూస్తున్న వాళ్ళు మేల్ అయి ఉండొచ్చు. వాళ్ళు మీ ఫ్యామిలీ పర్సన్స్ని చూస్తుందండి. అంటే మీ ఫ్యామిలీని సపరేట్ సపరేట్ చేయాలి అని చూస్తుంది. చూడండి, చూస్తుంది. కన్ను పడింది ఫ్యామిలీ మీద. మీరు సిక్ అయిపోయి టైర్డ్ అయిపోయేలా చేయాలి అని చూస్తుంది. మీ ఫ్యామిలీని తగలపెట్టేయాలి అని చూస్తుందంట.
స్పాట్ లైట్గా ఉన్నారండి మీరు ప్రజెంట్, చాలా లైట్గా. మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ సొసైటీలో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర మీకు ఒక మంచి ఏమంటారు మంచి పేరు ఉంది. తనకు ఆ పేరు లేదు, బంటండి తను. ఇంకొకళ్ళు మనీ ఇస్తే ఏం చెప్తే అది చేస్తుంది ఆ అమ్మాయి. ఇంటిమసీ. వాళ్ళు తిరిగి రీ రీయూనియన్ అవుదామని చూస్తున్నారంటండి పాస్ట్లో ఉన్న వాళ్ళు. And self love, taking back control, finally being happy. మీరు మీ లైఫ్లోకి వచ్చేసారు ఆల్మోస్ట్. ఇక్కడ చూస్తున్న వాళ్ళు చాలామంది సపరేషన్లో లేదా పర్సన్ గురించి వెయిట్ చేస్తూ ఉండి ఉండొచ్చు. ఏంటి అంటే మీ లైఫ్లో మీరు బ్యాలెన్స్లోకి వచ్చేసారండి. ఆ పాతదంతా అయిపోయింది, ఓకేనా? మీ లైఫ్ మీ కంట్రోల్లోకి వచ్చింది. ఇంతకాలం మీ లైఫ్ మీ కంట్రోల్లో లేదు. They are jealous అండి. ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో, మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారో వాళ్ళు వాళ్ళు మీ ఎనిమీసు, మీ ఫ్రెండ్స్ కాదు వాళ్ళు, మీ లవర్స్ కాదు, మీకు వెల్ విష్ చేసే వాళ్ళు కాదు వాళ్ళు. ఇదిగోండి ఎన్వీస్ వాళ్ళు, ఎన్వి. మీరంటే వాళ్ళకి జెలస్, ఈర్ష్య, హేటర్స్ వాళ్ళు. మీరు తింటే చూడలేరు, నవ్వితే చూడలేరు వాళ్ళు, ఓకేనా? మీకు పాస్ట్లో రిలేషన్లోకి వచ్చిన వాళ్ళు హేటర్స్ వాళ్ళు. మిమ్మల్ని కావాలనే ట్రాప్ చేసి మిమ్మల్ని ఏడిపించారు వాళ్ళు, ఓకేనా? ఇగో వాళ్ళే డబల్ లైఫ్ వాళ్ళది. సోల్ కాంటాక్ట్ కాదండి వాళ్ళు. మీ సోల్ సోల్మేట్ కాదు, పార్ట్నర్ కాదు. ఎవరైతే మీ పాస్ట్లో వచ్చి వెళ్ళిపోయారో వాళ్ళు మీ సోల్మేట్ కాదు, పా ఇది కాదు, డ్రామా మాస్టర్లు వాళ్ళు, ఓకేనా? చూడండి, సోల్ కాంటాక్ట్ అనేది రివర్స్ వచ్చింది. సో ఎవరైనా ఇదే వీడియోస్ అయినండి, ఎవరైనా పాత వాళ్ళ గురించి చూస్తుంటే ఫీమేల్ అండి, ఫీమేల్ డ్రామా మాస్టర్, తను టూ లైఫ్స్ బతుకుతుంది. ఎగ్ ఆన్ their faces. వాళ్ళు షేమ్గా ఫీల్ అవుతున్నారండి మీ విషయంలో చేసిన పనికి ప్రస్తుతం. ఎవరైతే ఫేమే ఫీమేల్ కానీ, ఇందాక వచ్చిన పర్సన్స్ కానీ, మీ ఫ్యామిలీ పర్సన్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు షేమ్గా ఫీల్ అవుతున్నారు. గుడ్డు తీసి వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు అయిపోయింది వాళ్ళ పరిస్థితి అందరి ముందు. వాళ్ళు దొరికిపోయారు, వాళ్ళు చేసిన పని దొరికిపోయారు, డైరెక్ట్గా దొరికిపోయారు. వాళ్ళు మీతో డైరెక్ట్గా ఫైట్ చేయాలనుకుంటున్నారు, అనవసరంగా మీతో గొడవలు పెట్టాలనుకుంటున్నారు, ఒకరిని చేయాలనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు మీకు సారీ, మీ ముందుకు వచ్చి సారీ చెప్పలేరు. అందుకని అలా దూరం నుంచి చూస్తూ ఉన్నారనమాట కిటికీలోంచి. కాంటెంప్లేషన్, వాళ్ళు ఏ డిసిషన్ తీసుకోలేకపోతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి మీ విషయంలో. టాక్సిక్ పీపుల్ అండి వాళ్ళు, పిచ్చి టాక్సిక్ పీపుల్. అంటే ఏదైనా మంచి దారిలో వెళ్తున్న వాళ్ళని బ్యాడ్ అడ్వైజెస్ ఇచ్చేసి అలా చేస్తే బాగోదు, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి మీ దారిని మార్చడం, లేదా గు అనవసరంగా పిచ్చి పిచ్చి మీటింగ్లు పెట్టుకోవడం. అండ్ అడిక్ట్, చాలామంది అడిక్టన్స్ అండి, చాలా అడిక్షన్స్ ఉన్నాయి వాళ్ళకి, బ్యాడ్ అడిక్షన్స్. రాక్ బాటమ్, వాళ్ళని కర్మ మీ జోలికి వచ్చి మీ ఫ్యామిలీని సపరేట్ చేయాలి, మిమ్మల్ని చంప చంపాలి అని అనుకున్నందుకు, మీతో ఫైట్ చేసినందుకు చూడండి వాళ్ళు ఎలా చాలామంది ప్రజెంట్ కర్మ అనుభవిస్తున్నారు, జైలుకి వెళ్ళారు, చాలామంది లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. లైఫ్ అంతా తలకిందులు అయిపోయింది వాళ్ళకి అనవసరంగా మీ జోలికి వచ్చినందుకు. ఇప్పుడు మిమ్మల్ని ఇంతకుముందు మిమ్మల్ని చంపాలని చూసినందుకు మీ హైయెస్ట్ గాడ్ లార్డ్ శివ కావచ్చు, ఆ జీసస్ కావచ్చు, అల్లా దేవుడు కావచ్చు, ఎవరైనా సరే హైయెస్ట్ మేల్ గాడ్ అండి, వాళ్ళకి చూపించాడు. అనవసరంగా ఏ తప్పు చేయని వాళ్ళ జోలికి వస్తే ఎలా ఉంటుందని వాళ్ళకి చూపించాడు. వెంటనే చాలామందికి వెంటనే ఇప్పుడు జైలుకి వెళ్తారు వాళ్ళు, చాలామంది వెళ్ళిపోయి ఉంటారు ఈ పాటికి, లేదా ఇప్పుడు ఇప్పుడు దొరికిపోయి పరిగెడుతూ ఉంటారు వాళ్ళు. ఓకేనా? సో కంగ్రాచులేషన్స్, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయాలని చూసినందుకు మీ గాడ్ వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారండి. వాళ్ళకి ఇంకా అవకాశం లేదు, మీ ఈ విషయంలో హార్ట్ బ్రేక్ చేయడానికి వాళ్ళకి అవకాశం లేదు. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి కానీ, లేదా ఏంటి ఏం జరుగుతుంది, ఎందుకు ఎవరు అడ్డొస్తున్నారని ఏదైనా తెలుసుకోవాలనుకున్నా, లేదా ఏమన్నా ఏ ఏదైనా సరే మ్యారేజ్ కానీ, లవ్ కానీ, లేదా కెరియర్ గురించి కానీ, బిజినెస్ రెండిట్లో ఏది బాగుంటుంది, మ్యారేజ్ రెండిట్లో ఏది బాగుంటుంది, లేదా ఎవరితో అయితే ఎలా ఉంటుంది, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, మీ పార్ట్నర్ ఉంటే వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, రియాలిటీ ఏంటి అని నేను పర్సనల్ రీడింగ్ చేస్తానండి. డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి. ఎవరికైనా నా నా ఇన్సైట్స్, నా రీడింగ్ అనేది నచ్చితే thanks ఇవ్వండి. ఓకేనా? సూపర్ thanks ఇవ్వండి. మీకు నేను లైవ్ చేస్తున్నప్పుడు క్వశ్చన్ డైరెక్ట్గా క్వశ్చన్ ఆన్సర్స్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేస్తానండి. మెంబర్షిప్స్ కూడా చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. మీకు ఏదైనా దేని గురించైనా తెలుసుకోవాలి, లేదా పలానా రీడింగ్ చేయండి అని జనరల్ రీడింగ్ చేయండి అంటే కామెంట్ చేయండి, నేను చేయడానికి ప్రయత్నిస్తాను, మోస్ట్లీ చేస్తాను. ఓకేనా? Thank you for watching.